డోర్ తీస్తే నేను పోతా.
ఏముందమ్మా డోర్ తీయడానికి?
ఉంది, సౌండ్ వస్తానండి.
ఏది, ఏముంది?
నేను పోతా స్వామి, డోర్ తీయండి.
మాకేమి
తెలిసిపోయిందా?
ఏంటి తెలిసేది?
తెలిసిపోయిందా?
అబ్బా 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 ఆహా అట్నా.
సార్, నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, మీకు దండం పెడతాను.
ఏమో.
చెప్పినా కదా, మనం మాట్లాడుకునే సేమ్ అదే.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
Hi friends, welcome to my channel. నేను మీ brsimha. Today prank ఏంటంటే, Car లో దయ్యం ఉంది. మన కార్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి అది కనపడుతుంది, వినపడుతుంది. బట్ నాకు మాత్రం ఏం కనపడదు, ఏం వినపడదు అనే దాని మీద ఇప్పుడు ప్రాంక్ చేస్తా ఉన్నాము. అలాగే మన పిల్లల్ని పిలిపించేసి మన పిల్లల మీద ప్రాంక్, వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు, ఏంది అసలు దయ్యం అంటే మామూలు విషయం కాదు కదా, ఎవరికైనా ఆడలు పుడుతుంది, అది ఏంది కదా అనేసి మనం ఒకసారి వాళ్ళ మీద ప్రయోగం చేద్దాం. So let's see. So ఇప్పుడైతే మనం సెటప్ రెడీ చేసుకున్నాము. వాళ్ళకి ఫోన్ చేసి రమ్మందాము. వచ్చి ఎట్లా రియాక్ట్ అవుతారో ఒకసారి చూద్దాం. కాల్ చేద్దాం ఫస్ట్ వాళ్ళకి. హలో, అరే బట్ట ఎక్కడ రా? ఇక్కడే మన ఇంటి పక్కన మెయిన్ రోడ్ లో సైడ్ కి కార్ పెట్టుకొని ఉన్నాను రా, బయట పోయిద్దాం రా. తొందర రా రే. సో వాడికైతే కాల్ చేసినాము, బయలుదేరుతాడు, వస్తాడంట. సో నువ్వైతే మాత్రం ఇరగదీయాల, భయపడి వాడు పోసుకోవాలి అట్లే, ఓకేనా?
సరే.
నాకు కనపడవు నువ్వు, నేను ఊరికి ఇట్లా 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 అంటుంటా, నాకు వినపడదు నీది. నువ్వు లేవు అసలు కార్లో నా దృష్టిలో, వాడి దృష్టిలో అయితే ఉంటావు, వాడికి కనపడతావు, వినపడతావు, ఓకేనా?
సరే.
ఉండు. ఫస్ట్ కొద్దిగా సైడ్కు ఉండు, వాడు వచ్చినాక మళ్ళా దిగిరా. చాలే.
A few minutes later.
ఏరా బట్ట, ఎంతసేపు అయ్యారా వెయిట్ చేయబట్టి, రారా అంటే. ఇటు సైడ్ రా, కారెక్కి పోదాం.
బెడ్ నుంచి ఎక్కుతా.
ఏమంకు?
బయటికి పోదాంలే, చల్లగా ఉంది కదా అనేసి.
ఆంటీ ఇంకా అక్క రాలేదు, ఆంటీ అక్క రాలేదా నువ్వు?
ఇక వాళ్ళు కూడా ఫోన్ చేసినాను, వాళ్ళు కూడా వస్తా అన్నారు. కాదురా, ఈ మధ్య నాకు
ఈ మధ్య
ఏవో సౌండ్లు వినపడుతున్నాయి, అట్లే ఏదో కాదురా ఈ మధ్యన కాదురా ఈ మధ్యన ఇంట్లో ఏవో సౌండ్లు వినపడుతున్నాయంట, గట్టి గట్టిగా అరుపులు అరుస్తున్నారంట, ఏవో కనపడుతున్నాయంట. నాకు మాత్రం ఏం వినపడ్డంలే కనపడ్డంలేరా.
సర్లే అంకుల్, ఆంటీ వాళ్ళకి ఫోన్ చేయండి.
ఆహా,
తెలిసిపోయిందా?
ఏంటి
తెలిసేది? తెలిసిపోయిందా?
డాక్టర్ దగ్గర పోనా?
డాక్టర్ని కన్సల్ట్ అయ్యి డాక్టర్ దగ్గర
అబ్బా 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 ఆహా అట్నా.
పోతే పోయింత అసలు నా ఎందుకు వినపడవరా? నేను మనిషినే కదా, నాకు కూడా బ్రెయిన్ ఉంది అన్నీ ఉన్నాయి కదరా భయ్.
ఏమన్నా?
ఏం అర్థం కావడం లేదు,
నాకు అర్థం కాలే అంకుల్.
ఏమైందో ఏమోరా, ఏం అర్థం కాలా,
లేదు సాధుని పిలుచుకొని రా అంకుల్, లేదు సాధుని పిలుచుకొని రా అంకుల్.
సాధు జంగమాది దేవుడా.
ఏం అర్థం కావడం లేదురా, ఎందుకు నాకు వినపడడం లేదు ఏమో.
ఏంది నా వినపచ్చింది? నాకు కూడా ఏందో వినపచ్చింది నా.
ఏం వినపడుతుందిరా? ఏం అసలు నాకు చూడు ఏం లేదు, ఎందుకు వినపడుతుందా మీకు?
సార్ నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, మీకు దండం పెడతాను.
ఏమా ఏందిరా భయ్, పోదాం అంటే అర్థం కావట్లేదు.
ఏదైనా నాకు కూడా వినపచ్చున్నాయి.
ఏం వినపడుతుందిరా నీకు?
ఏమో నా చాలు. నా ఏందో నా వెనకాల నా
ఏముందిరా? ఎనిమిది ఏం లేదు, ఏడుంది?
ఏంది నాదో అదో నా ఈడే
నాకేం కనపడతలేదు కదరా, ఏముంది చూడు, నాకేం వినపడ్డమే లే అసలు,
నా పెన్నుంటే ఈయన చెక్కుతా.
నాకేం కనపడ్డం లేదురా,
అదో నా ఆడే బాగా క్లియర్ ఉంది. అదో నా ఆడే బాగా క్లియర్ ఉంది.
లేదురా, ఏం లేదురా ఆడ, ఏముందిరా నాకు కనపడదా?
అదో నా దయ్యం నాన్న.
ఏం లేదురా బచ్చా, ఎందుకు నువ్వు భయపడుతున్నావు?
నా డోర్ రాలేదా?
ఏంటోరు
డోర్ రాలేదే.
అది రాదురా.
ఏసేస్తా కొంచెంసేపు ఆగు, ఎందుకు ఊరికే నువ్వు భయపడుతున్నావు నాకు అర్థం కాలే.
నా ఏందో ఉంది నాదో నా వెనకాల దయ్యము. నా నా తీనా పోమా.
యాడుందిరా? ఏం లేదురా, ఎదురా?
నా భయం అవుతుంది, డోర్ తీనా నువ్వు.
అరే లేదురా, ఏం లేదురా, డోర్ అది విరిగిపోతుందిరా మచ్చా.
యాడికి పోయేది?
డోర్ రాలేదా?
ఒరే బట్టా, నాకు అదేరా వాళ్ళు చెప్పేది నువ్వు, వాళ్ళు కూడా అదే అంటున్నారా, ఏంది వినపడుతుందంట
అది రాదు.
ఏ నా తీనా డోర్ వద్దు, నా బాగా క్లియర్ గా కనబడుతుంది.
వాళ్ళకి. వాళ్ళకి కనపడుతుందంటే వినపడుతుందంటే నాకేం కనపడడం లేదురా స్వామి,
ఏమైనా నీ కళ్ళకి?
కనపడడం లేదురా, అసలు కనపడడం లేదు.
నా ముట్టుకుంది నన్ను ఇప్పుడు. నా ముట్టుకుంది నన్ను ఇప్పుడు.
నాకు ఏడుపు వస్తుందిరా.
నన్ను ముట్టుకుంది ఇప్పుడు. ఇడుచున్నా నన్ను బయటికి. నేను ఇప్పుడు కొట్టింది నన్ను జుట్టు పట్టుకొని.
ఏం కాదురా, నాకేం వినపడడం లేదురా. నాకు ఏముందిరా వెనకిలా ఖాళీగా ఉంది కారు,
అంత బాగా కనబచ్చా అన్నా, నన్ను కొట్టింది నా జుట్టు పట్టుకొని.
ఏం లేదురా.
అదో నన్ను ఉంగరం ఆడుంది.
నీ ఉంగరం ఇంపార్టెంట్, తీసుకోపో ఉంగరం. ఏముందిరా తీసుకోపో.
నా ఫోన్ అంత బాగా టైం ఉంటే ఒకసారి ట్రై చేస్తాను.
తడియలే దంచినట్టు దంచేసిందిరా. గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
అరే నువ్వు యాక్టింగ్ చేయకరా, ఏమనంటే నాకు వినపడదారా?
నా ఉంగరం తీసుకుంటాను మళ్ళీ నా జుట్టు పట్టుకున్నా.
బట్ట ఏముందిరా బట్ట ఆడ చూడు.
అదే నా చేయి పట్టుకుంది.
నువ్వు తగిలిచ్చినావు నా చెయ్యి నాకు.
అంత బాగా వినపడతా
ఏడ్చు.
నా ఇది ఇడిచినా అన్నా, నన్ను చంపించాలి నా బయట ఇడిచినా నన్ను ప్లీజ్ నా ప్లీజ్ అన్నా.
ఏమైందిరా?
నా బయట ఇడిచినా నన్ను ప్లీజ్
ఏం లేదురా.
అంత బాగా అడుగుతున్నా ఇడిచినా.
నాకేం వినపడడం లేదురా, నాకేం వినపడడం లేదురా.
అంత బాగుంది. నన్ను ఇడుచున్నా స్వామి, ఊరికే ఉంది. నా ఇడుచున్నా.
ఏం చూపి నాకు ఒకటి పలానా ఉందని చూపి. ఏడ్చాకరా, ఏం ఏడుస్తున్నావా? ఏం వినపడలేరా? నాకు చూడు, ఏ కనపడలే వినపడలే, నీకేముంది ఆడ చూపి నాకు.
అంత బాగా సౌండ్ కూడా తెలుసే.
లే ఏడ్చాకలే కానీ ఏం లేదు, ఆడ అంత కనపడతా ఉంది, ప్రాంక్ చేసినాం అంతే. ఏం లేదు, ఇంత ప్రాంక్. నువ్వు
దేవుడు గుండె చేతిలోకి వచ్చింది.
ఏం లేదులే, ఈరోజు అట్లనే సేమ్ నువ్వు అవతల ఉండు, మీ ఆంటీ వస్తుంది, అండ్ నువ్వు ప్రాంక్ చేద్దామా, సరేనా? ఎట్లా అనిపించిందిరా నీకు? ఏమనిపించింది?
నాకు భయం వేసి ఫుల్ నాకు గుచ్చలు కారినాయి.
అరే బటా, నువ్వు కూడా నాకు కూడా ఏం కనపడలే అని నువ్వు కూడా యాక్టింగ్ చేయి.
ఏమనుకో
ఆంటీకి మాత్రం వినపడుతుంది అని చెప్పేసి. నాకు నీకేం కనపడదు, ఏం వినపడదు. హలో వచ్చేసా, ఎక్కడ వచ్చినావా? రా.
ఇంత దూరం ఎందుకు? ఆడేదే పెట్టిండే ఇంకో ఎంత దూరం.
ఏం కాదు, వచ్చినాం కదా, ఇటు రావాలి కదా వాళ్ళు. దూరం ఉంటేనే రా, ఆడుంటే గినా ఉరుకుతారు దిగి ఇంటికి పోతాం మేము అని చెప్పేసి.
A few minutes later.
ఎంతసేపా
వచ్చేసింది.
దా, ఎంతసేపా వస్తానా వస్తానా అంటే రానే రాకున్నావు.
ఏం ఫోన్ చేసినావు?
బయటకన్నా పోయిద్దాము, ఏం చేస్తారు ఇంట్లో అని చెప్పేసి ఫోన్ చేసి రమ్మన్నాను.
బయటికి వచ్చేది కూడా.
ఏంది మళ్ళా ఫోన్ రికార్డ్ పెట్టినావు?
ఊరికే రికార్డ్ చేశాను, ఊరికే బాధ అవుతా ఉంది ఇంట్లో పంచాయతీలు బయట పంచాయతీలు అవి ఇవి అని చెప్పేసి నా బాధను లైవ్ లో మన ఆడియన్స్ కి చెప్తున్నాను.
అదేం దానికి?
ఏం లే, నాకేదో సౌండ్ వినపడుతున్నాయి అంటున్నాము అని చెప్తున్నాం కదా ఇంట్లో. నాకు వినపడడం లేదు, మీకు వినపడుతున్నాయి ఎందుకా అని. నాకేం కనపడదు వినపడదు, మీరేమో అవి కనపడుతున్నాయి ఇవి కనపడుతున్నాయి అంటున్నారు.
ఇప్పుడు నీకు సౌండ్ వినపడుతుందా?
నాకేం వినపడలే.
నాకు కూడా వినపడలే, నాకు కూడా వినపడలే.
అక్క వచ్చేసావా? ఏదో.
ఇప్పుడు కూడా వినపడట్లే నీకు సౌండ్?
నాకు ఏమీ వినపడడం లేదు అసలు, మీకేం వినపడుతుందా ఏమో.
ఏ షాయితే నీకేం వినపడట్లే?
ఏరా నీకేమైనా వినపడుతున్నారా? చూడు వాడికి కూడా వినపడడం లేదు.
ఏమండి వెనకాల చూస్తుంటావు? ఏముంది ఏముందండి ఈడ?
వెనకాల సౌండ్లు మనిషి ఏం కనపడించడం లేదా?
ఏముందన్నా? ఏం లేదు. ఏమన్నా కనపడుతుందా?
ఏం కనపడలేదా?
ఏం కనపడడం లేదు.
కాలండి చేత కొట్టాలండి.
నీకు కూడా కనపడలేదా షాహిద్? నిజం చెప్పురా.
ఇదోనండి, ఇదోనండి,
ఏం మీరంతా ఏమో చేస్తానట్లున్నారే,
ఏం మాకేం కనపడడం లేదు.
నిజంగా ఏం కనపడడం లేదా?
ఏం కనపడడం లేదు మాకు అసలు.
ఇదోనండి. లోపల ఉందండి.
నాకు వద్దన్నా. ఏ అది ఏం సౌండ్ వస్తుంది? ఏంద్రా సౌండ్ వస్తుంది?
సౌండ్ ఎట్లా వస్తుంది చూసినావా? నువ్వు జరుగురా చెప్తా.
ఏం లేదు కదరండి, ఏం లేదు,
చూడు, ఏం లేదా?
ఏదో సౌండ్ వస్తుందిరా.
ఏం లేదా?
ఏం లేదా అండి.
ఎవరి దగ్గర మీరు కథలు వేసేది?
దీని బీపీకి
ఏ ఎట్టున్నారా అండి?
లేకుంటే ప్రాంకులు ఎవరి దగ్గర చేసేది మీరు?
పిలిచే పలక బాడీలు సావకూడదు తల మొత్తం. ఏం బుడతలు ఉండారా అబ్బాయి ఇప్పుడే?
డే ఏమంత ఆవేశం, కొంచెం యాక్టింగ్ చేయలేవా? ఎంబడే ఏమంటే
మీరే కదా,
ఎంబడే ఏమంటే.
మీరే కదా.
ఆయన మామూలుగా భయపడుతుంది, కొద్దిగా జీవిస్తే కొంచెం భయపడుతుంది.
అంకుల్ అలాగే పిలిచి భయపడిద్దామా? ఐక ఊరికి ఊరికనే భయపడుతుంది.
హనీని పిలిచి భయపడేయండి.
హనీని కూడా పిలుద్దాం, హనీని కూడా పిలుద్దాం.
ఐక ఊరికి ఊరికనే భయపడుతుంది.
ఈమె భయపడడం కాదు, మనల్ని భయపడించదు ఈమె. తను ఊరికే ప్రాంక్ చేసాను మీద.
అంకుల్ ఫోన్ చేయండి అంకుల్.
చేద్దాం
నీకు ఫోన్ చేయి వస్తుంది.
చేశాను. నాకు కూడా ఏం కనపడలే, నేను ఇంట్లో కూర్చోను కూడా. ఏం అడిగినా కానీ మాకేం కనపడలే, వినపడలే మన ముగ్గురికి. ఆ పాపకు మాత్రం వినపడతాయి, కనపడతాయి. ఆ పాప భయపడాలి చూడు, ఏ ఇరగదీయండి అట్లే యాక్టింగ్.
నేను కోడి మ్యాన్ మంకీ మ్యాన్ కలుసుకుంటా.
హలో హనీ, అమ్మా ఈ కార్లేకి రామ్మా, పోదాం మనం. అమ్మ వచ్చిందిరా, అందరం ఉన్నాం రా. సో అన్ని కూడా కాల్ చేసి వస్తుంది.
A few minutes later.
ఈ డోర్ది వాళ్ళు వెనకలో కూర్చుంటారంటలే, మనం ముందర కూర్చొని పోదాం రా. ఎక్కు
ఏదో తేడాగా ఉందేంటి?
ఏం హనీ ఎక్కడుంటివి?
ఇంటికాడ.
ఆ కార్లో ఉండింటివంటారు
వచ్చింది ఆ కారులో ఇంటికాంచి.
వచ్చినావా? సర్లే అట్లా బయటకంట పోయిద్దాం పద.
ఏం ఇప్పుడు ఎందుకు పిలిపిస్తున్నారు?
ఏవో ఏవో సౌండ్లు అన్ని వినపడతాయి అంటే భయపడతాడా మనిషి.
నాకు నీకు మొన్న చెప్పినా కదా మనం మాట్లాడుకునే సేమ్ అదే.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏ యాడికి పోయినా ప్రాంక్ ఏం లేదు మా, నీ దగ్గర
మీరు ప్రాంక్ చేస్తున్నారు.
ప్రాంక్ లేదు ఏం లేదు, నిజంగానే వీడికి కూడా వినపడినాయంట షాహిద్ గాని.
ఏం ప్రాంకు? వాడికి కూడా వినపడుతున్నాయంటే నాకేం వినపడ్డం లేదు. ఏం ఇప్పుడేం వినపడ్డం లేదు వీళ్ళకి, ఇంటికాడ వినపడినాయంట. ఇప్పుడేం మామూలు నార్మల్ గానే ఉన్నాను.
ఏంది సౌండ్ వినిపిస్తాను?
ఏం వినపడుతుంది?
ఏందో సౌండ్ వినిపిస్తాను
ఏం వినపడలేమ్మా మాకు. నీకు వినపడింది ఏమన్నా? నీకు వినపడిందా?
నాకేం వినపడలే.
మనకేమి ఇంపడలేదు.
ఏం వినపడ్డం అమ్మా?
పక్కలో. అది మధ్యలో అన్ని కళ్ళు దొబ్బినాయా?
దోక కావాలంటే దో.
ఏముంది మాడా మధ్యలో
బర్రెలాగా అడుగుతుంది దయ్యము.
ఎవరు బర్రెలా గడుస్తుంది?
ఓనో ఓమో
యా నుంచి వస్తున్నాయి సౌండ్లు? ఏం నీకేమైనా వినపడుతున్నాయా? ఏరా సైజులు బట్టగా ఏమైనా వినపడుతున్నారా?
కళ్ళు దొబ్బినా వినిపించవు నువ్వు.
నన్ను ఎందుకు కొడతావు?
ఆడ సౌండ్ అంత బాగా వచ్చా అంటే
నేను రాలే.
వాడికి ఏం వినపడ్డం లేదు, నాకు వినపడ్డం లేదు, నీకెందుకు వినపడతాయి?
పొట్టిలో వినబడుతుంది.
నీలో ఏం పీడ సూచన దూరి సచ్చిందేమో చూపించుకోండి. అంత బాగా దయ్యం కనిపించా అంటే వెనకల.
ఎక్కడుంది దయ్యం?
ఎక్కడుంది చూసుకో.
ఎదురా చూపిరా. మాకేం లేదు, నీకు ఆ నుంచి కనపడుతుంది దయ్యం?
యాడుంది? దో పట్టుకో.
లేదు మాడా.
ఏంది ఏం లేదు, నువ్వు ఇంటికాడ నుంచి పిలుచుకొచ్చుకునేమో దయ్యంని కార్లో ఎక్కించుకొని, వీళ్ళిద్దరు పక్కనే కూర్చొని సచ్చినారు, వినిపిలేమో.
ఎక్కడ
చూసుకోక.
ఏమో
చూసుకోక
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
దయ్యం ఉంటే వాడు ఎందుకు అట్లా అదల్లా తిరుగుతాడు? వాళ్ళకి వినపడదా? పోనీ
వినిపిలే
ఏ మీ అమ్మకి వినపడదా?
నాకేమి
వినపడదు.
నీకు వినిపిలే?
కావాలంటే చూడుకో మధ్యలో వినపరాలే ఏందో.
ఏం వినపడ్డంలే అమ్మా.
జరిగి సావరు దాని మీద పడ.
అజ్జుడు ఎంతగా అడుచాందో,
అది నేను అడిచింది.
ఏం అడుస్తుందమ్మా?
ఏందేం అడుచాంది?
చెవులు మూసుకో. ఏం వినపడ్డంలే అమ్మా మాకి.
అజ్జుడు ఎంతగా అడుచాందో. నేను పోతా స్వామి, కార్ డోర్ తీయండి.
యాడిపోతావు యాడిపోతావు?
లాగేసినలే కానీ రాదు అది. నువ్వు కూర్చో, యాడికి పోవద్దా మనం బయటికి?
ఏంది పోద్దా? అజ్జుడే దయ్యం సచ్చింటే ఆడికోవాల నేను.
ఏమి
అజ్జుడు ఎంతగా అడుచాందో.
బాలాజీ బాటిల్ పోదాం బా.
ఏమి ఏ వినపడ్డమే లే. ఎందుకు నువ్వు అంత స్కేర్ అవుతున్నావో నాకు అర్థం కావడం లేదు.
ఏ వినిపిలే నీకు?
వినపడ్డం లేదమ్మా.
ఏమన్నా ఇంటికాడ నుంచి పట్టుకొచ్చుకున్నావు దయ్యాన్ని, ఈడ కారులో ఇప్పించి మళ్ళీ దయ్యం అడుగుతానంట.
ఎవరన్నా దయ్యం కార్లోకి ఇచ్చుకొని తిరుగుతారమ్మా?
నువ్వు ఎక్కించుకున్నావు కాబట్టి నీకు వినిపిలే, నీ దయ్యం కాబట్టి. అజ్జుడు అడుగుతాంది అది.
ఏముంది మాడ, ఏం
యాడడుస్తుంది? ఏముంది?
మో మీ పక్కనే ఉంది మా.
లేదు.
నా పక్కన షాహిద్ గాడు తప్ప ఎవ్వరు లేరు.
యాడుంది కా?
ఏంది నీ పక్కన? మా మధ్యలో అంత గ్యాప్ వచ్చింది, ఆడ దయ్యం కూర్చొని చచ్చింది ఆడ.
వాడు పండుకున్నాడు, ఇప్పుడు లేచినాడు, గ్యాప్ ఉంది అంతే.
కావాలంటే బాటిల్ తీసుకుని కూడా చూసుకోక.
చూడు ఏమన్నా ఉందా చూడు. నువ్వు
బాటిలు
వేస్ట్. ఏమన్నా ఉంటే నువ్వు ఏమైనా చేయాలా? ఏముందని ఆడ నువ్వు ఊరికి ఇదవుతున్నావు?
ఫస్ట్ మీరు ఆపండి, నాకు డోర్ తీసి నేను పోతా. ఏ ఉంది సౌండ్ వస్తానండి.
ఏముందమ్మా డోర్ తీయడానికి?
ఏ నేను పోతా స్వామి, డోర్ తీయండి.
ఏది ఏముంది? మాకేం వినపడ్డం లేదే.
ఏంది నీకు వినిపిలే? నేను పోతా,
యాడికి పోతావు నువ్వు?
ఇంటికి పోతా.
ఎందుకు?
అంతగా వెనకాల సౌండ్ వచ్చాయి ఏంది?
తిని ఆడి
ఏమొస్తుంది చెప్పు.
పోతా నేను.
దిగనీలే మళ్ళీ నువ్వు ఏం లేదురా అని నువ్వు పిలుచుకో.
ఏముంది మా? ఏం లేదు. యాడికి పోతావు?
బరుగుడ్డు మొక్కలు మీరు ఏంది?
ఎక్కడికి పోతావు? యాడి పొలాలు ఉన్నాయి కదా.
పొలాలు ఉంటే నా కారు ఎక్కి పోతా. నీ ఏంది దయ్యం పెట్టుకుంది వెనకాల?
ఏంది నీకు ఏడుంది? ఎలివేట్ ఇది.
దయ్యంతో ఏకనుకుంటున్నా పోతాడా?
కారుకి ఎంత దూరం వచ్చినాం మనం? కారు వాళ్ళది ఆడుంది, ఎట్లా పోతావు?
వాళ్ళది ఆడుంటే నేను ఫోన్ చేయ.
వాళ్ళేం పోరు, వాళ్ళు కూడా ఆడికే వస్తున్నారు.
ఏందో చాలు,
రే పావులా అంటే 10 రూపాయలు వేస్తావురా, నువ్వు యాడికి పోతావురా?
ఈయన
నేను పోతా.
సరే.
కుక్క నువ్వు.
సార్ ఏం లేదురా, ప్రాంక్ చేసినాం లేరా.
ప్రాంకింగ్ ప్రో
దిగ్రా దిగురా, ప్రాంక్ చేసినాం లేట్రా.
ప్రాంక్ రా.
ఏంది ప్రాంకు? దయ్యం ఉంది వెనకాల మీకు ప్రాంకు.
రిహానాది నీ బెస్ట్ ఫ్రెండ్.
నీ ఫ్రెండే చూడు సరిగా, పసుపు పుడితేనే గుర్తుపట్టలేవా?
వారిని బాబనా
ఏ పాప అనుకున్నావు?
ఎవరు అనుకున్నావు?
అని ఇంకా గుండె చేతిలోకి వచ్చిందో.
ఎవరు అనుకున్నావు?
నువ్వే నీ ముత్తాత అనుకున్నా.
ఇక అంత భయపడాలనా? గట్టి దానికంటే నువ్వే ఎక్కువ కేకలేస్తాను.
ఎంత బాగా రెడీ అయింది చూడు.
చెప్పుతో చెప్పుతో కొడతా ఈసారి. ఆయన మాకు వినిపిలే అంటే అది నీకు వినిపిలే అంటే ఈ బేవర్స్ నా కొడుకు కూడా వినిపిలే అంటాడు.
నన్ను ఎందుకు బేవర్స్ అంటావు?
అబ్బా.
అసలే ఫ్రస్ట్రేషన్.
నేను బేవర్స్ కానా? యా!
యాడ.